ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి చేరుకుని అక్కడ కొంతమంది ఇచ్చే పనికిమాలిన సలహాలు సూచనలు తీసుకుని రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. రాజమండ్రి హోటల్ జగదీశ్వరిలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. శ్రీవారికి పట్టు వస్త్రాలు గత ఐదేళ్లలో జగన్ దంపతులు ఇరువురు ఎందుకు సమర్పించలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించి మత విద్వేషాలు రెచ్చగొట్టాలని జగన్ చూస్తున్నారని ఆరోపించారు. పరామర్శలంటే ఇష్టం ఉన్న జగన్ వాటి కోసమే ఎదురుచూస్తున్నారని ఎద్దేవా చేశారు.
పని లేదు, పాటు లేదు, సరదాగా బెంగళూరు నుంచి ముందు తాడేపల్లికి వస్తారు. తాడేపల్లి నుంచి పనికిమాలిన సలహాదారులు ఉంటారు, వాళ్ళు పనికిమాలిన సలహాలు ఇస్తారు, ఈయన అక్కడికి వెళ్తారు. అడుగుతూనే ఉన్నాం ఐదు సంవత్సరాలుగా, మీరు ఎందుకు శ్రీవారికి ఆ వస్త్రాలు సమర్పించేటప్పుడు భార్యతో ఎందుకు మీరు వెళ్ళాలా? ఎవరైనా గమనించండి, సతీ సమేతంగా వెళ్తారు, ఎందుకు తీసుకెళ్లేవారు కాదు. ఇంతటి కార్యక్రమం చేసి ఇంత దారుణంగా ఒడిగట్టిన తర్వాత ఇంకా ఏం రుజువు చేసుకోవడానికి వెళ్తున్నాడు? ఆయనకి ఎంతసేపు ఇక రాష్ట్రంలోనే ఒక లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేయాలి, మతాల మధ్యన విద్వేషాలు సృష్టించాలి, వాళ్ళ మధ్యన అందరికీ విద్ విద్వేషాలు గొడవలు అన్నీ అయితే ఆయనకి వెంటనే పరామర్శలు మొదలవుతాయి. ఎక్కడ గొడవ అయితే ఏదైనా దెబ్బలు తగిలితే వెంటనే పరామర్శ మొదలైపోద్ది దానికి. ఆ పరామర్శలు అంటే ఆయనకి ఆనందం, ఫుల్గా పని ఆయనకి. దానికి తప్ప ఇంత జరిగింది, కారకులు ఏంటి, మీరు కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకోండి, నా సహకారం ఉంటుందని చెప్పడం పోయి ఒక బాధ్యత కలిగిన పులివెందుల ఎమ్మెల్యేగా ఈ విధంగా ఆయన దీన్ని కూడా రాజకీయంగా వాడేసుకుందాం అని అనుకుంటున్నారంటే ప్రజలు ఆశీర్వదించట్లేదు. మీరు నమ్మరు, మేము పెట్టిన సమావేశం సుమారు పాతిక వేల మందిని మేము కలిసాం ఈ ఏడెనిమిది రోజుల్లో. ఎక్కడికి వెళ్ళినా ఈ అంశాన్ని ఎత్తుతా ఉంటే వాళ్ళందరూ చాలా బాధపడతా ఉన్నారు.
డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు?
అది ఆయన చెప్పాలి, ఆయన నోటితో చెప్పాలి. డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు, ఎందుకు సంతకం పెట్టలేకపోతున్నారు చెప్పి కొండెక్కితే చాలా సంతోషం, మేము కూడా స్వాగతిస్తాం. ఆయన అది డిక్లరేషన్ ఇచ్చి కొండెక్కమనండి, రాజకీయంగా ఆయన మేము కూడా స్వాగతిస్తాం. కానీ ఏది చేయకుండా ఎక్కాడంటే మాత్రం ఇది క్షమించరాని మరొక నేరం. చెక్కులు పదకొండు చెక్కులు, ఒకటేమో లెటర్ ఆఫ్ క్రెడిట్ ఆపరేషన్ చేయించుకోవడానికి పర్మిషన్, ఇంకా పద్దెనిమిది సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి. ఏదో దగ్గరలోనే ఒక నెలలోనే శాంక్షన్ కూడా అవుతాయి.